అసెంబ్లీ ఎజెండా ఖరారు చేయడం దారుణమన్నారు హుజూరాబాద్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy. చర్చించాల్సింది టూరిజం కాదన్న కౌశిక్ లగచర్లలో రైతులను అక్రమంగా అరెస్టు చేయడంపై చర్చించాలని డిమాండ్ చేశారు. లగచర్ల రైతులు చేసిన తప్పేమిటో నెల రోజులుగా జైల్లో వేసేంత తప్పు రైతులు ఏం చేశారని అసెంబ్లీ మీడియా పాయింట్లోనే ప్రశ్నించారు. గుండెపోటు వచ్చిన హీరో నాయక్కు బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకువస్తారా అంటూ నిలదీశారు ఆయన. యావత్ తెలంగాణ రైతులను రేవంత్ సర్కార్ అవమానించిందని దుయ్యబట్టారు. అదానీ అల్లుడు అన్నదమ్ముల కోసం రేవంత్ భూసేకరణ చేస్తున్నారని ఆయన విమర్శించారు. లగచర్లపై చర్చ జరగాలని వాయిదా తీర్మానం ఇచ్చామని, ఎన్నికలు వస్తే రేవంత్ పీడ వదిలిపోతుందని రైతులు అనుకుంటున్నారని అన్నారు.
పిఎస్సిలో చర్చ కాకుండా అజెండా సెట్ చేయడం అనేది చాలా చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా అజెండా సెట్ చేసి ఇలా టూరిజం మీద పెట్టిండ్రు. టూరిజం కాదు, ఇలా పెట్టాల్సింది లగచర్ల ఉన్న రైతుల మీద ఇవాళ చర్చ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలా లగచర్ల రైతులందరూ కూడా ఇలా రేవంత్ రెడ్డి గారికి ఓటేసిన పాపాన ఇలా వాళ్ళకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే జైల్లో వేసి వాళ్ళకి సంఖ్యలు చేతికేసిన రైతులకి చేతిలో వేసిన రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారి అల్లుని కోసం, అదాని కోసం ఇవాళ భూములు గుంజుకోవడం అనేది ఇలా చాలా చాలా బాధాకరం. ఇలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఇలా రైతులు ఏమి తప్పు చేసిండ్రు? వాళ్ళని ఇప్పుడు దాదాపు 34 రోజుల నుంచి జైల్లో పెట్టి తీవ్రమైన ఇబ్బందులకు ఎందుకు గురి చేస్తా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని. అసెంబ్లీలో ఇలా ఖచ్చితంగా మా brs పార్టీ పక్షాన మేము అర్జెంట్ మోషన్ మూవ్ చేసినాం. ఇలా ఎట్టు పరిస్థితుల టూరిజం మీద కాదు చర్చ, లగచర్ల రైతుల మీద నడవాలి చర్చ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా టూరిజం మీద ఏమున్నది భయ్? రెండే పాయింట్లున్నాయి టూరిజం మీద. ఢిల్లీ టూరిజం పెరిగింది, జైలు టూరిజం పెరిగింది తప్పితే ఇంకేమైనా టూరిజం పెరిగిందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా టూరిజం మీద ఏముంటది చర్చ? ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో 30 సార్లు వేరు, మంత్రులు రేవంత్ రెడ్డి గారు అందరు కలిస్తే 100 సార్లు టూరిజం ఏడికి చేసిరు, ఢిల్లీకి చేసిరు తప్పితే కానీ ఢిల్లీ నుంచి ఒక్క రూపాయి తీసుకొచ్చింది లేదు తెలంగాణకి ఇప్పటిదాకా. ఎలా ఢిల్లీ టూరిజం, జైలు టూరిజం తప్పితే ఏమీ నడుస్తలేదు తెలంగాణలో. కాబట్టి ఆ టూరిజం చర్చ అవసరం లేదు. ఖచ్చితంగా లగచర్ల రైతుల చర్చ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అప్పులపై congress నేతలు అసత్య ప్రచారం చేస్తున్నారని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ అన్నారు. ఆర్బీఐ హ్యాండ్బుక్ పేర్కొన్న దాని ప్రకారం తెలంగాణలో అప్పు 3,17,000 కోట్లేనని తెలిపారు. గత 10 ఏళ్లలో brs 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందంటూ అసెంబ్లీని తప్పుదోవ పట్టించి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కపై సభా హక్కులు ఉల్లంఘన నోటీసులు ఇస్తామని సంజయ్ అన్నారు.
సంకేతాలు తెలంగాణ ప్రజలకు పంపిస్తా ఉన్నారు. ఉన్న అప్పుల కంటే ఎక్కువ భట్టి విక్రమార్క గారు సొంతగా కల్పించుకొని రిపీటెడ్గా మన తెలంగాణ రాష్ట్రాన్ని కిందికి చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా తెలంగాణ రాష్ట్ర ప్రజల వైపు నుండి దేశానికి కూడా మేము చూపెట్టదలుచుకున్నాం. కాబట్టి వారి మీద ఇవాళ ప్రివిలేజ్ మోషన్ చేయడం జరిగింది. ఉన్న అప్పుల కంటే ఎక్కువ అప్పులు చూపెట్టడము ప్రతిసారి దానివల్ల ఏం జరుగుతా ఉందంటే తెలంగాణ సమాజాన్ని ఈ మధ్య మీరు చూస్తూ ఉంటే ఏ ఒక్క ఇన్వెస్టర్ కూడా తెలంగాణకు రావట్లేదు. గత 10 ఏళ్లలో ఇన్వెస్టర్లందరికీ కూడా తెలంగాణ రెడ్ కార్పెట్ వేస్తే వీళ్ళు ఇప్పుడు వచ్చిన తర్వాత మిగతా ఇన్వెస్టర్లు రాకుండా కేవలం అదాని గారికి రెడ్ కార్పెట్ వేస్తా ఉన్నారు. అందుకొరకే వారు చెప్పే విషయాలు తప్పు అని చెప్పేసి వారి మీద ప్రివిలేజ్ మోషన్ చేయడం జరిగింది. ఇవాళ.